Thiru Foodies. ఈరోజు మనము ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. అందరికీ నా తరపున ఉగాది శుభాకాంక్షలు అండి. మామిడికాయ చింతపండుని నానబెట్టుకుందాము. మామిడికాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేపపూత, తురిమిన బెల్లము, మిరియాల పొడి బౌల్ తీసుకొని చింతపండు రసం వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు, తగినంత ఉప్పు, మిరియాల పొడి, వేపపూత, తురిమిన బెల్లం కలిసేలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ తీసుకోవాలి. ఉగాది చట్నీ రెడీ. పరవన్నం ఎలా చేయాలో చూద్దాము. అర గ్లాసు సగ్గుబియ్యం, గ్లాస్ బియ్యం తీసుకోండి. పచ్చెనపప్పు గుప్పెడు తీసుకోండి. శుభ్రంగా కలుపుకొని మంచినీళ్ళతో అర్ధగంట నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అర లీటర్ పాలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొన్ని వాటర్ యాడ్ చేయాలి. పాలు పొంగిన తర్వాత మూత తీసుకోండి. ఇందాక నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, బియ్యం, పచ్చెనపప్పు, అవి పొంగిన పాలల్లో వేసేసుకోండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లోపు మనము కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి.
పాయసం ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. యాలకుల పొడి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని బెల్లం వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసే ఉందనుకో పాలు ఇరిగిపోతాయి. కలిసేలా కలుపుకోండి బెల్లం. బెల్లం మీకు తగిన విధంగా వేసుకోండి. జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్నది వేసుకోండి. Please like and share, subscribe చేసుకోండి.